పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లు నియోజకవర్గంలో మార్చి నెల ఒకటి రెండు తేదీల్లో పంపిణీ చేయాల్సిన పెన్షన్ సొమ్మును అక్రమార్గాన వైసిపి నాయకులు పంపిణీ చేశారు.
అది కూడా ఇంటింటికి వెళ్లి వాలంటీర్ పంపిణీ చేయాల్సిన సొమ్మును పార్టీ ఆఫీసుల వద్ద, సత్రాల వద్దకు పిలిచి వైసిపి నాయకులు పంపిణీ చేశారు. నియోజకవర్గ వైసిపి ఇన్ఛార్జ్ గుడాల గోపి ఇచ్చారంటూ ఫ్యాన్ గుర్తుకే ఓటేసి గెలిపించాలంటూ ప్రచారం చేశారు. దీనిపై పాలకొల్లు ఎమ్మెల్యే నిమ్మల రామానాయుడు తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేశారు. tdp jenasena నాయకులతో కలిసి భీమవరం కలెక్టరేట్కి వెళ్లి జిల్లా కలెక్టర్, ఎన్నికల అధికారి సునీల్ కుమార్కు ఫిర్యాదు చేశారు. అనంతరం మీడియాతో మాట్లాడారు.
మూడే మూడు ప్రశ్నలు సూటిగా నేను అడగడం జరిగింది. ఏదైతే ప్రభుత్వానికి సంబంధించినటువంటి పింఛన్ల సొమ్ము దగ్గర దగ్గర నా నియోజకవర్గంలో ఆరు కోట్ల నలభై లక్షల రూపాయలు ఈ ysrcp పార్టీ నాయకుల చేతుల్లోకి ఎట్లా పోయాయి? దయవుంచి దీనికి మీరు సమాధానం చెప్పండి, నెంబర్ వన్. రెండవది, ఏదైతే పాపం వృద్ధులు, వయసు పైబడినటువంటి వాళ్ళు, భర్త చనిపోయిన వితంతువులు, నడవలేనటువంటి దివ్యాంగులన్న ఉద్దేశంతో కదా వాళ్ళు ఇంటింటికి వెళ్ళి పింఛన్ ఇస్తామని ప్రభుత్వం చెప్పింది. మరి అటువంటి వాళ్ళని అందరూ కూడా సత్రాల దగ్గరికి, కార్యాలయాల దగ్గరికి పిలిచి మీటింగులు పెట్టి అక్కడ ysrcp పార్టీ నాయకులు ఫ్యాన్ గుర్తుకోటేయమని మరి సత్రాలలో మీటింగులు పెట్టి ఎట్లా పింఛన్లు ఇస్తారు? దీనికి సమాధానం చెప్పండి, నెంబర్ టూ. మూడవది, ఏదైతే ప్రభుత్వానికి అంటే మా అందరి కష్టార్జితంతో, శ్రమతోటి, మా పన్నులతో కట్టినటువంటి సొమ్ము ఏదైతే పింఛన్ల ద్వారా వాళ్ళకి ఇస్తూ ఉన్నారో అది ysrcp పార్టీ ఇన్ఛార్జ్ గుడాల గోపి గారు పంపిస్తూ ఉన్నారు, ఆయన గెలిపించండి అని చెప్పి పింఛన్ల సొమ్ము అట్లా మీరు ఎట్లా దుష్ప్రచారం చేసి ఇస్తారు అని చెప్పి దయవుంచి మూడు ప్రశ్నలకి సమాధానం చెప్పమని అడిగా. ఇదేదో వేగ్గా నేను ఏదో తెలుగుదేశం పార్టీగా వేగ్గా నేను చెప్పలా, చాలా ప్రూఫ్స్ తోటి. అంటే ఏదైతే వాళ్ళు వార్డుల్లో కానీ గ్రామాల్లో కానీ మూడు వేల రూపాయలు వాళ్ళకి చేతుల్లో పెడుతూ ysrcp నాయకులు ఏవైతే మాటలు మాట్లాడారో, ఫ్యాన్ గుర్తుకి ఓటేయండి, గోపి గారు మేము ysrcp పార్టీ తరఫున ఇస్తున్నామని ఏదైతే వాయిస్ రికార్డులన్నీ కూడా నిక్షిప్తమై ఉన్నాయి, అవన్నీ కూడా మరి కలెక్టర్ గారు కూడా వినిపించడం జరిగింది. అదేవిధంగా వాళ్ళ రికార్డు కూడా ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఎక్కడికక్కడ ఫొటోస్ తోటి సహా మరి ఇవ్వడం కూడా జరిగింది. అంచేత ఇమ్మీడియట్లీ ఏదైతే ఆ కమిషనర్, ఆ ఎంపీడీఓస్ పాలకొల్లు మండలం, పోడూరు మండలం, ఎలమంచిలి మండలం ముగ్గురు ఎంపీడీఓస్, పాలకొల్లు మున్సిపల్ కమిషనర్ నలుగురిని ఇమ్మీడియట్లీ సస్పెండ్ చేయాలి. తదుపరి విచారణ జరిపి, సస్పెన్షన్ అనంతరం విచారణ జరిపి అధికారులు ఎవరైతే ఉన్నారో ప్రభుత్వ సొమ్ముని ఏదైతే పార్టీ పరంగా ఇచ్చి ఏదైతే ప్రజాస్వామ్యాన్ని కూనీ చేశారో అటువంటి వారి మీద చర్యలు తీసుకోకపోతే నలభై ఎనిమిది గంటలు వేచి ఉంటా. తర్వాత ఇదే కలెక్టర్ ఆఫీసులో కూడా నిరసన కార్యక్రమాలు కూడా తెలియజేస్తామని చెప్పి మరి మీ ద్వారా తెలియ.